Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఎడతెగక ప్రార్థన చేయుడి. 1వ తెస్సలోనికయులు 5వ అధ్యాయం 15వ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు, ఎడతెగక ప్రార్థన చేయాలి అని. మన జీవితాలలో భక్తి, స్తుతి, వాక్యం ఎల్లప్పుడూ ఉండాలి. మీరు గాలికి వదిలేసి భక్తిని అంతా ఆయనే చూసుకుంటాడులే అని వదిలేస్తే మీరు బాధపడుతూ ఉంటే కూడా ఆయన చూసి నవ్వుతాడు. ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా స్తుతి ఉండాలి, ఎక్కువగా వాక్యం చదవాలి. ఈ రోజున్న పరిస్థితులను బట్టైనా ఎక్కువగా స్తుతి ఉంటే స్తుతుల మూలంగా ఒక దుర్గమును స్థాపించేవాడు, అంటే ఒక కోటనే నిర్మించినట్లు, శత్రువు లోనికి రాకుండా. నీవు ఈ లోకంలో పనులతో బిజీ బిజీ కదా. ఉదయాన్నే దేవుని స్తుతించని ఇళ్లల్లో దరిద్రం, శాపాలే వెంటాడుతున్నాయి. దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. మనకు క్షేమం, భద్రత, కాపుదల ఉండాలి అంటే ప్రార్థన ఉండాలి, స్తుతి ఉండాలి, వాక్యము చదవాలి. ఈరోజు చాలామంది మనుషులను చదువుతున్నారు. మనుషులను చదవడం ఆపి దేవుని వాక్యాన్ని చదివితే మన ఆత్మకు ప్రయోజనం ఉంటుంది. శరీరంలో బలహీనతలు ఉండొచ్చు, కానీ ఆత్మలో ఆనందం అది వర్ణించలేనిది. మన దేవుడు మనతో ఉన్నాడు సదాకాలం, అంటే మరణము వరకు తోడుగా ఉండి నడిపించే దేవుడు. ఆమేన్. లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నిన్ను తప్పిస్తానంటున్నాడు. అయితే నీవు చేసే ప్రార్థన, స్తుతి ఏది? నీలో వాక్యమేది? దేవుడు కాపాడేవాడు, కాపాడుతున్నాడు కనుకనే ఈరోజు క్షేమంగా ఉన్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం. దేవుని కాపుదలను అంచనా వేయగలవా? ఎడారిలో చెమట పట్టలేదు, చెప్పులు అరిగిపోలేదు, బట్ట మాయలేదంటే ఆ రోజున వారిని కాపాడి భద్రపరిచాడు. మరి నిన్ను వదిలేస్తాడా? స్తుతించు నోరారా యేసుని. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.